హాయ్ అండి, praise Lord. Welcome to Morningstar Ministries and social service. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున మీకు మా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా మరొకసారి ప్రభు సన్నిధిలో ఈ రీతిగా చేరి ప్రార్థించుకునడానికి, ఆయన నామాన్ని స్తుతించుకునడానికి దేవుడు అనుగ్రహించిన తన ఉచితమైన కృపను బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నానండి. ఈ కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడు మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం, స్తుతికి పాత్రుడు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు నా తండ్రి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటున క్షేమంగా ఉంచారు. నీ పాద సన్నిధిలో ఈ రీతిగా చేరి నిన్ను స్తుతించుకునడానికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, దేవ నీ నామమును ఉచ్చరించడానికి, నీ నామమును ధ్యానించుకునడానికి, ప్రభు నీ వాక్యమును నా తండ్రి నీ చదువుకొనడానికి, వాక్యమును ధ్యానించుకునడానికి నా నాయన నీ కృపను మా ఎడల కనపరిచారు. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యం ద్వారా సూటిగా, తేటగా, స్పష్టముగా మీరు మాతో మాట్లాడండి. మీ నామాన్ని స్తుతించే కృపను అనుగ్రహించండి. దేవా, ఎవరి నిమిత్తము నీ సన్నిధిలో ప్రార్థించుట మీకు ఇష్టమో, ఎలాగున ఈ యొక్క కార్యక్రమమును నడిపించుట మీకు ఇష్టమో, నీ చిత్తమును బట్టే సమస్త కార్యములు మా ఎడల మీరు జరిగించండి. నీ నామానికి మహిమకరంగా, మాకు మేలుకరంగా ప్రతి కార్యమును మీరు జరిగించండి. నీ చిత్తమే ప్రభా, నీ ఇష్టమే మా ఎడల జరిగించండి ప్రభు. నీ చిత్తమును తెలుసుకొని నీలో జీవించే భాగ్యమును, కృపను మీరు మా ఎడల కనపరచమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ, కార్యక్రమం అంతట్లో మీ అదృశ్యమైన హస్తం మా పైన ఉంచమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ, యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా రజిత గారు, ప్రైజ్ లార్డ్ రా, బాగున్నారా? మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏడుకొండలు గారు ప్రైజ్ లార్డ్ అండి, బాగున్నారా? చిన్న పాట పాడుకుందాం. మహాదినం ఘోరదినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. సిద్ధపడకని ఈ దినం సిద్ధపడక నీవుంటే ఆ దినం తప్పించే వారుండరు. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. యేసు ప్రేమ త్రోసివేసి మిగిలిన వారు మోసగించ సాతానని కుమిలిపోదురు. యేసు ప్రేమ త్రోసివేసి మిగిలిన వారు మోసగించ సాతానని కుమిలిపోదురు. ఘోర శ్రమలు చెలరేగా నిలువలేకను, ఘోర శ్రమలు చెలరేగా నిలువలేకను, మరణమెప్పుడొచ్చునని వెదకబోదురు. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. కరువు కాటకాలు ధరణి పెరుగుచుండెను, ఒకరినొకరు చంపుకొన సాగుచుండెను. కరువు కాటకాలు ధరణి పెరుగుచుండెను, ఒకరినొకరు చంపుకొన సాగుచుండెను. నీడనిచ్చు భూమియే ఊగుచుండెను, గొర్రె పిల్ల ఉగ్రతకు వణికిపోదురు. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. సూర్యుడు కంబళిగాను నలుపుగానగు, చంద్రుడు రక్తముగాను ఎరుపుగానగు. ఆ కాలపు కాయలుగా చుక్కలు రాలు, ఆకాశం చుట్టబడి తొలగిపోవును. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. భూతములు వేండ్రముతో లయమైపోవు, భూమి పైన కృత్యములు కాలిపోవు. ప్రభావ మహిమతో ప్రభు వచ్చును, పరిశుద్ధత కలిగి నీవు ప్రభుని చేరుము. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం. ఈ దినం సిద్ధపడక నీవుంటే ఆ దినం తప్పించే వారుండరు. మహాదినం ఘోర దినం ఆసన్నం, దైవోగ్రత దిగి వచ్చే అంచకాలం.
రజిత ప్రైజ్ లార్డ్ రా, మేము బాగున్నామమ్మా, మీరు ఎలాగున్నారు? దేవుని కృపను బట్టి మేము మా కుటుంబం అంతా దేవుని దయ వల్ల బాగున్నాము. Thank you so much అండి ఏడుకొండలు గారు. మా పక్షంగా మీరు మాకు సపోర్ట్ చేసి మీరు పెడుతున్నటువంటి మెసేజ్ని బట్టి మీకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గాడ్ బ్లెస్ you అండి. సరే, నిన్నటి దినమందు ప్రకటన గ్రంథ ధ్యానాలను మనం ధ్యానం చేసుకున్నాం కదండి. ఈ దినం యోవేలు గ్రంథ ధ్యానాలను మనము ధ్యానం చేసుకుందాం. యోవేలు గ్రంథంలో దాదాపుగా 2వ అధ్యాయంలో నుండి 18 వచనాలను మనము ధ్యానం చేశాము. ఈ దినం 19వ వచనం వరకు కూడా మనం మాట్లాడుకున్నాం గతంలో. ఇప్పుడు 20వ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందామండి. దీనా గారు ప్రైజ్ లార్డ్ నాన్న, గాడ్ బ్లెస్ you అమ్మా, thank you so much. 20వ వచనాన్ని నేను చదువుతున్నాను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చు వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును. అవి గొప్ప కార్యములు చేసెను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రములోనికి, వెనుకటి భాగమును పడమటి సముద్రములోనికి పడగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచును, అవి కుళ్ళి వాసన కొట్టును. చూసారండి, మనము గతంలో ఆయన ఏమని మాట్లాడి ఉన్నారు అంటే, మనము ఉపవాసం ఉండి వ్రతదినము మనము ప్రతిష్ఠించుకొని మనల్ని మనము దేవునికి ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేసినప్పుడు క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపిస్తాను అని ఆయన తెలియచేస్తూ, ఇంకా ఆయన ఏమంటున్నాడంటే, ఏ విధమైనటువంటి కీడు మీ మీదకి వచ్చినా, అది ఉత్తర దిక్కు నుండి అవ్వనివ్వండి, పడమటి దిక్కు నుండి అవ్వనివ్వండి, భూమి మీద ఉన్నటువంటి నలువైపుల నుండి వచ్చినటువంటి ప్రతి విధమైన ఆ యొక్క కీడుల నుండి నేను మిమ్మల్ని తప్పిస్తాను అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారనమాట. ఆయన ఏమని తెలియచేస్తున్నాడంటే, వాటిని దూరముగా నేనే పారదోలుతాను. చూసారండి, ఆయన వైపు మనము చూసుకున్నట్లయితే ఆయన మన దోషములను, మన పాపములను ఆయన సన్నిధిలో మనము ఒప్పుకొనినట్లయితే ఆయన మన మీదికి ఏ కీడు రాకుండా ఆయన దాన్ని దూరముగా పారదోలుతాడట. కాబట్టి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును. అంతేకాదు, అవి ఎండిపోయినటువంటి నిష్ఫలమైనటువంటి నిర్జీవమైనటువంటి ఫలము లేనటువంటి ఆ పొలములోనికి, ఆ భాగములోనికి నేను వాటిని, ఆ నీ మీదకి వచ్చిన కీడంతటిని నేను దానిలోనికి నేను తోలివేస్తానని ప్రభువారు తెలియచేస్తున్నారు. ఎంత చక్కటి ఆదరణకరమైనటువంటి మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడో కదండి. ఇక్కడ మనం చూసినట్లయితే అవి గొప్ప కార్యములు చేసిన గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రములోనికి, వెనుకటి భాగమును పడమటి సముద్రములోనికి పడగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచును, అవి కుళ్ళి వాసన కొట్టును అని ఈ యొక్క వచనంలో రాయబడింది ప్రియులారా. రెండవ రాజుల గ్రంథంలో నుండి మరొక వచనాన్ని మనం చదువుకుందాం రండి. రెండు రాజుల గ్రంథము 8వ అధ్యాయంలో మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 8వ అధ్యాయము 13వ వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు హజాయేలు, కుక్క వంటి వాడనగు నీ దాసుడనైన నేను ఇంత కార్యము చేయుటకు ఎంతటి వాడను అని అతనితో అనగా, ఎలీషా, నీవు సిరియా మీద రాజు వగుదువని, సిరియా మీద రాజు వగుదువని యెహోవా నాకు బయలుపరిచి ఉన్నాడనెను. చూసారండి, సిరియా రాజు మీద, సిరియాకు నువ్వు ఒక రాజుగా దేవుడు నిన్ను చేస్తాడు అని చెప్పి ఎలీషా గారు ఆ యొక్క అతనితో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఆయన చేయదలుచుకుంటే ఏ కార్యమైనా ఆయన మాత్రమే మన పక్షంగా చేయగలరండి. చిట్టి, ప్రైజ్ లార్డ్ నాన్న, thank you so much, God bless you నాన్న. మరి ఈ యొక్క వచనములో ఆయన ఏమంటున్నాడంటే, నేను కుక్క లాంటి వాడనయ్యా, నేను నీ ఎదుట పాపము చేసినటువంటి వాడను, దేవుని ఎదుట పాపము చేసినటువంటి వాడను, నన్ను ఆయన ఎలాగున ప్రేమిస్తారు అంటే ఆయనతో ఎలీషా గారు మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో తెలియచేస్తున్నాడు, నీవు సిరియాకు రాజు అవుతావు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన ఇచ్చేటువంటి గొప్ప బహుమానానికి, ఆయన ఇచ్చేటువంటి రక్షణ భాగ్యానికి, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి మనం ఏమాత్రం అర్హులమా అంటే కాదు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నువ్వు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు కదండి. మనము ఆయన జ్ఞాపకం చేసుకుంటానికి మనలో ఉన్నటువంటి పరిశుద్ధత కానీ, మనలో ఉన్నటువంటి పవిత్రత కానీ ఏమైనా ఉందా అంటే లేదు ప్రియులారా. కేవలము ఆయన కృప మన ఎడల ఆయన కనపరుస్తూ ఉన్నాడని మాత్రం మనం జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి యిర్మీయా గ్రంథంలో నుండి మొదటి అధ్యాయంలో మరొక వచనాన్ని మనం చదువుకుందాం రండి. మొదటి అధ్యాయము 14వ వచనములో, అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఉత్తర దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశ నివాసులందరి మీదికి వచ్చెను. చూసారండి, దేవునికి వ్యతిరేకమైనటువంటి మనుషుల మీదకి ఆ యొక్క ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించేవాడు. కానీ ఒకవేళ ఆ కీడులో నుండి నేను పడకుండా విమోచించబడాలి, రక్షించబడాలి అంటే ప్రభు అదే తెలియచేస్తున్నాడు యోవేలు గ్రంథంలో. మీరు ఆయన ఏమని తెలియచేస్తున్నాడు అంటే, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ సిరియా రాజు రాబోయే కాలంలో కాబోయే సిరియాకు రాజువు నువ్వే అని చెప్పి మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేసిన చేశారు. ఆల్రెడీ నేను మీ మీదకి గొంగళ పురుగులను, పసర పురుగులను, అలాగే చీడ పురుగులను వీటన్నిటినీ పంపించి మిమ్మల్ని మట్టు పెట్టాను, కానీ మీకు ఆశీర్వాదం లేకుండా చేశాను. కానీ మీరు మీ హృదయములను నా వైపు త్రిప్పుకొని మీరు నా సన్నిధిలో వ్రత దినమును ప్రకటించి, ఉపవాస దినమును ప్రకటించి నా సన్నిధిలో ప్రార్థించినట్లయితే నేను మీ మనవిని ఆలకించి నలువైపుల నుండి వచ్చేటువంటి ఆ కీడంతటి నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను అని ఆయన తెలియచేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రియ నేస్తమా, మనము ఈ సంగతిని జ్ఞాపకం చేసుకున్నటువంటి వారముగా, ప్రభు సన్నిధిలో మనము మొర్ర పెట్టుకునేటువంటి వారముగా, వ్రత దినమును ప్రకటించి మన యొక్క దినములు ఏ రీతిగా, మన రోజులు ఏ రీతిగా వెళ్ళదీస్తున్నాము అంటే లోకానుసారమైనటువంటి స్థితిలో, లోక సంబంధమైనటువంటి పరిస్థితిలో మనం బ్రతికితే దానివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనము మనకు కలగదు ప్రియులారా. కానీ దేవుని వైపు మన హృదయములను త్రిప్పుకొని నేను కీడు చేయనుద్దేశించినటువంటి కీడు చేయక మానివేస్తాను అని ఆయన తెలియచేస్తున్నాడు. కాబట్టి యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే, నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరు ప్రక్కల చెట్లు విస్తారముగా కనబడెను. చూసారండి, ఎండిపోయిన యెషయి మొద్దు నుండి చిగురు పుట్టించినటువంటి దేవుడు, చిగురై ఉన్నటువంటి దేవుడు, నిన్ను చిగురింప చేసేటువంటి దేవుడు ఆయన ఏం తెలియచేస్తున్నాడంటే, ఒకప్పుడు ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పరిస్థితిని నేను ఇప్పుడు ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలోనికి నేను ఆ చెట్లు విస్తారమైనటువంటి సమృద్ధిని నేను మీకు కలుగు చేస్తానని ప్రభు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి మిత్రమా. అదే 47వ అధ్యాయం 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. తూర్పు దిక్కున హవ్రాను దమస్కు గిలాదునకును ఇశ్రాయేలీల దేశమునకును మధ్య యొర్దాను నది సరిహద్దుగా ఉండును. సరిహద్దు మొదలుకొని తూర్పు సముద్రము వరకు దాని కొలువవలెను. ఇది మీకు తూర్పు సరిహద్దు ఆయన తెలియచేస్తున్నాడు. ఎక్కడి వరకైనా ఏమైనా చేయగలిగినటువంటి శక్తిమంతుడు, ఏ రీతిగానైనా మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు, విడిచిపెట్టబడినటువంటి ఆ స్థితిలో నుండి మనల్ని విస్తారమైనటువంటి సకల సమృద్ధిలోనికి ఆయన నడిపించగలిగినటువంటి దేవుడు ఎవరున్నారు అంటే మన దేవుడైనటువంటి యెహోవాకు మాత్రమే ఇది సాధ్యమని మనం విశ్వసించాలి ప్రియులారా. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 24వ వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీది యగును, అరణ్యము మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని పడమటి సముద్రము వరకు మీ యొక్క సరిహద్దు వ్యాపించును. చూసారండి, ఆయన ఎంతటి విస్తారమైనటువంటి దీవెనలు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు చూసారా. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది యగును, మీది యగును, ఫరాతు అని ఇక్కడ ఫుట్ నోట్లో వ్రాయబడింది. కాబట్టి ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో మనము అడుగు పెట్టిన, మనం కూడా చాలా సందర్భాల్లో ప్రార్థన చేస్తుంటాం కదండి, ప్రభువా నేను అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని మీరు దీవిస్తానని చెప్పారు. ఆ యొక్క వాగ్దానాన్ని తోచా తప్పకుండా నా జీవితంలో నెరవేర్చండి.
చాలా మంది సేవకులు ఆ రీతిగా ఆ ప్రార్థన ఎక్కువగా చేస్తుంటారు కదండి. ఏ గృహానికి వెళ్ళినా ఆ గృహానికి క్షేమం కలుగునట్లు నీ సన్నిధిలో నేను ప్రార్థించిన ప్రతి ఒక్క స్థలము కూడా ఆయన అడుగుతున్నాడు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుని మనం ఎలాగండి విడిచిపెట్టేస్తాము? మన ఇష్టానుసారంగా మనం ఏ రీతిగా బ్రతుకుతాం? కాబట్టి ప్రియమైన వారులారా, యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయంలో మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము 12వ వచనములో మనం చూసినట్లయితే, దేశమును పవిత్రపరచుచు ఇశ్రాయేలీలు 7 నెలలు వారిని పాతి పెట్టుచుందురు. చూసారండి, హర్షిత్ డి శేఖర్ గారు, ప్రైజ్ లార్డ్ నాన్న, God bless you, thank you so much. ఆయన ఈ చోట మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా, ఆయన ఏమని తెలియచేస్తున్నాడు అంటే దేశమును పవిత్రపరచుచు, ఆయన పవిత్రపరిచేటువంటి దేవుడండి. విస్తారమైనటువంటి దీవెనలు అనుగ్రహించటము మాత్రమే కాదు, మనల్ని పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఆయన నామానికి మహిమార్థమై జీవించేలా ఆయన చేయగలడు మిత్రమా. కాబట్టి మనం ఆ రీతిగా దేవుని సన్నిధిలో ఆ రీతిగా దేవుని నామానికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని అర్పించేటువంటి పరిశుద్ధత కలిగి జీవిద్దామండి. ఆ రీతిగా మనం జీవించటానికి ఇష్టపడదాం. కాబట్టి ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో మనం చూస్తే, మరియు నేను ఐగుప్తీయుల మీదికి తెగుళ్లు పంపించినట్టు మీ మీదికి తెగుళ్లు పంపించితిని, మీ దండుపేటలో పుట్టిన దుర్గంధము మీ నాసికారంధ్రములకి ఎక్కునంతగా మీ యవనులను ఖడ్గము చేత హతము చేయించి మీ గుర్రములను కొల్ల పెట్టించి తిని, అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు, ఇదే యెహోవా వాక్కు. ఆయన తెలియచేస్తున్నాడండి. ఎంతగా నేను మిమ్మల్ని శిక్షిస్తే మీరు నా వైపు తిరగటం లేదు, నా తట్టు తిరగటం లేదు, నా సన్నిధిలో అడగడం లేదు అని చెప్పి ప్రజలను హెచ్చరిక చేస్తున్నాడండి. కాబట్టి మనము ఆ రీతిగా ఉండొద్దని ప్రభు పేరిట నేను మీకు తెలియచేస్తున్నాను. ఎస్ఆర్ రమణి శారీస్, ప్రైజ్ లార్డ్ నాన్న, God bless you, thank you so much అండి. మీ యొక్క ఆ యొక్క బిజినెస్ దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక, సకల సమృద్ధిని దేవుడు మీకు అనుగ్రహించునుగాక, ఆమేన్. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనములో మనం చూస్తే, ఆ దినము అంధకారమయముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును, పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి, అవి బలమైన ఒక గొప్ప సమూహము, ఇంతకు ముందు అవి అట్టివి పుట్టలేదు, ఇక మీదట తరతరములకు అట్టివి పుట్టవు అని ఆయన తెలియచేస్తున్నాడండి. యాదయ్య గారు, ప్రైజ్ లార్డ్ నాన్న, God bless you, thank you so much అండి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే 2వ అధ్యాయంలో ఆ దినము లాంటి భయంకరమైనటువంటి దినము రాదు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది ప్రియులారా. ఎడ్యుకేషనల్ జక్కయ్య గారు, ప్రైజ్ లార్డ్ నాన్న, Thank you so much. God bless you నాన్న. ప్రార్థన చేస్తాను. యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. జక్కయ్యను నీ దయగలిగిన హస్తములకు అప్పచెప్పుకొనుచున్నాను. బిడ్డ యొక్క ఉద్యోగ విషయంలో నీ కృపను కనపరచండి. ఉన్నతమైనటువంటి ఉద్యోగిగా ఉత్తమమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థితిని బిడ్డకు మీరు కలుగు చేయండి. వివాహ విషయంలో మంచి వివాహ కార్యక్రమాన్ని మీరు జరిగించండి. దేవా, వివాహము అన్ని విషయంలో ఘనమైనదని మీరు చెప్పారు. మీ ఘనమైన కార్యమును, దివ్యమైన కార్యమును బిడ్డ జక్కయ్య విషయంలో మీరు జరిగించండి. సాటి అయిన సహాయాన్ని మీరు కలుగు చేయండి. తన భాగస్వామిని ఏ చోట ఎక్కడ ఎలాగునా మీరు ఉంచారో, సిద్ధపాటు చేశారో ఆ బిడ్డను ప్రభు బిడ్డ కొరకు సిద్ధపాటు చేసి త్వరితగతిని మీరు బిడ్డకు అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. భార్య దొరికిన వానికి మేలు దొరికినని చెప్పారు ప్రభు. ఆ బిడ్డ జీవితంలో ఒక కుటుంబీకుడిగా మీరు చేసి నా నాయన కుటుంబాన్ని మీరు దీవించండి. ఉన్నతమైనటువంటి ఉద్యోగిగా బిడ్డను నిలబెట్టండి. మీ యొక్క మహోన్నతమైన స్థితిని ప్రభు బిడ్డలకు నా నాయన దేవ అనుగ్రహించండి. మీ దివ్యమైన ఘనమైన కార్యమును మీరు జరిగించండి. కుటుంబాన్ని దీవించండి. కుటుంబ అవసరతను మీ నామంలో తీర్చండి. జక్కయ్యకు ఉన్నటువంటి ప్రతి అవసరములు యేసయ్య మీ నామములో తీర్చినందులకే స్తోత్రాలు. ఉద్యోగమును, గవర్నమెంట్ ఉద్యోగమును బిడ్డకు మీరు అనుగ్రహించినందులకే స్తోత్రాలు. మార్గం తెరవండి. నీ నామానికి మహిమను తెచ్చుకునమని పాద సన్నిధిలో ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ. Thank you నాన్న. కీర్తి గారు, ప్రైజ్ లార్డ్ అమ్మా. అలాగే తల్లి, తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాను. యేసయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. కీర్తిని మీరు దృష్టించండి తండ్రి నీ నామంలో. ప్రభా, కీర్తికి నా తండ్రి ఆ యొక్క PCOD అనేటువంటి ప్రాబ్లం నుండి మంచి ఆరోగ్యాన్ని మీరు కలుగు చేయండి. అంతేకాకుండా ప్రభా, బిడ్డ యొక్క గర్భమును మీరు తెరవండి. గర్భఫలం యెహోవా అనుగ్రహించు బహుమానం అని మీరు చెప్పారు. నీ కృప చేత ఆ యొక్క దివ్యమైన ఘనమైన వాక్యమును నీ బిడ్డ కీర్తి విషయంలో మీరు జరిగించండి, క్రియారూపకం చేసి నడిపించండి. అంతేకాదు ప్రభు, మంచి ఆరోగ్యాన్ని మీరు కలుగు చేయండి. దేవ, అడ్డు ఆటంకాలను యేసయ్య మీ నామములో దూరపరచండి. మీ నామానికి మహిమను తెచ్చుకోనండి. ఇదిగో ప్రభు, నీకు స్తోత్రములు ప్రభు. మంచి గర్భమును మీరు తెరవండి ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తన యొక్క భర్తను మీరు దృష్టించండి. నీ కృప చేత భర్తకు కావలసినటువంటి మంచి ఉద్యోగాన్ని మీరు అనుగ్రహింప చేయమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను నా తండ్రి. దేవ, బిడ్డలు ఆశించిన ప్రతి ఒక్క నా నాయన గర్భఫలమును, ఉద్యోగమును ప్రభా, ఆ యొక్క కుటుంబానికి కావలసిన ప్రతి విధమైన అవసరతలు యేసయ్య కీర్తి విషయమును మీరు జరిగించండి, నెరవేర్చండి. మీ నామానికి మహిమను తెచ్చుకోనండి. ప్రియుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవ, గర్భము నాయన అనుగ్రహించండి. దేవ, PCOD నుండి బిడ్డను విడిపించండి. మంచి ఆరోగ్యాన్ని కలుగు చేసి దేవా నాయన నీ కృప చేత సారమ్మను మీరు దృష్టించారు ప్రభా, హన్నాను మీరు దృష్టించారు, గర్భఫలములతో వారిని ఆశీర్వదించారు. బిడ్డ కీర్తిని కూడా మీరు ఆ రీతిగా దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమను తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Thank you.
కాబట్టి ఇక్కడ మనము 2వ అధ్యాయం 2వ వచనములో మనము చూసినట్లయితే ఆ యొక్క దేవుని యొక్క కోపము చూసారా, ఆయన ఏమని తెలియచేస్తున్నాడంటే, ఆ దినము అంధకారముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును, పర్వతముల మీదట ఉదయకాంతి కనబడునట్లు అవి కనబడుచున్నవి, బలమైన గొప్ప సమూహము ఇంతకు ముందు అటివి పుట్టలేదు. ఆయన కోపము అంత భయంకరంగా ఉన్నప్పటికీ ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు, ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి వ్రత దినమును ప్రకటించి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి దేవుని యొక్క కృప చేత ఆయన నడిపిస్తారు అని చెప్పి ఆయన ఈ వాక్యము ద్వారా మాట్లాడుతున్నట్లు మనం చూస్తున్నాం. మొదటి అధ్యాయం 4వ వచనం చూస్తే, గొంగళ పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసినవి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసినవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసినవి అని యోవేలు తన యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ వారిని హెచ్చరిక చేస్తున్నాడండి. కాబట్టి ప్రియులారా, మనము ఆయన హెచ్చరిక మాటలను మాటలకు మనము లోబడినటువంటి వారముగా ఇదిగో ఆయన తెలియచేస్తున్నాడు, ఇంత చేస్తే మీరు నా తట్టు తిరిగిన వారు కారు, అందుకే మీ మీద నా యొక్క ఉగ్రతను నేను కురిపించెదను అని ఆయన తెలియచేస్తున్నారండి. కాబట్టి నిర్గమకాండంలో మనం చూసినట్లయితే 10వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను, చూద్దాం రండి. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసిరిచేయగా అది ఆ మిడతలను కొంచుపోయి ఎర్ర సముద్రములో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడతైనను నిలవలేదు. చూసారండి, ఒక్క మిడత కూడా నిలవలేదట. ఏ ఒక్క మిడత కూడా నిలవక మిడతల దండొచ్చి వారికి ఉన్నటువంటి సమస్తమును తినివేసినట్లుగా చూస్తున్నాం ప్రియులారా. తప్పకుండానండి నందు గారు, తప్పక నీ కొరకు నేను ప్రార్థన చేస్తానమ్మా. అభి గారు ప్రైజ్ లాడండి. నందు ప్రైజ్ లాడ్ నాన్న, thank you so much. Abhi గారు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఏసయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అభిని మీరు జ్ఞాపకం చేసుకునండి. బిడ్డ నా తండ్రి ఆ యొక్క ఉద్యోగ విషయంలో ఎంతగానో నా తండ్రి నాయన కొంత అమౌంట్ ను ప్రభా వెచ్చించి ఉన్నట్లుగా బిడ్డ తెలియచేస్తున్నారు. నీ కృపచేత నీ దయచొప్పున ఉద్యోగమును మరల తిరిగి మీరు అనుగ్రహించండి. ఉన్నతమైనటువంటి స్థితిని ప్రభా బిడ్డ అభికి మీరు కలుగు చేయండి. నీ ఆశీర్వాదాన్ని దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడుల నుండి మీరు విడిపించండి. మేలులతో నింపండి. మంచి ఉద్యోగాన్ని మీరు దయచేసి మంచి భవిష్యత్తును మీరు కలుగు చేయండి. అభికి నా తండ్రి మీ నా మహిమపరిచే విధంగా బిడ్డను నిలబెట్టండి. మంచి ఉద్యోగాన్ని మీరు కలుగు చేయండి తండ్రి. బిడ్డను సమృద్ధిగా సకల సర్వ సమృద్ధిని బిడ్డకు నాయన మీరు కలుగు చేయండి. కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ యేసయ్య అభి గారిని మీరు దీవించి ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.
తప్పకుండానండి. చిట్టి గారు నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య, చిట్టిని నీ దయగలిగిన హస్తములకు అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. దేవా, తనకు మంచి వివాహ కార్యక్రమాన్ని మీరు జరిగించండి. ఏకాంగులను సంసారులుగా చేసేటువంటి దేవుడు ప్రభా. అయ్యా నాయన, వివాహం అన్ని విషయములలో ఘనమైనదని చెప్పారు. మీ దివ్యమైన ఘనమైన కార్యమును, దివ్యమైన కార్యమును చిట్టి విషయములో మీరు జరిగించండి. మీ నామానికి మహిమకరంగా నిలబెట్టండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మంచి యొక్క వివాహ కార్యక్రమాన్ని మీరు జరిగించండి. అందుకు ఏ విధమైనటువంటి అడ్డు ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటి నుండి మీరు విడిపించండి. ఆరోగ్యాన్ని కలుగు చేయండి, ఆశీర్వాదాన్ని కలుగు చేయండి. ఆర్థిక విషయంలో మీరు సహాయం చేసి పెట్టమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగా చిట్టిని మీరు దీవించండి. సకల సమృద్ధిని, ఉన్నతమైనటువంటి స్థితిని మీరు కలుగు చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. తప్పకుండా చేస్తాడమ్మా నందు గారు. నా దేవుడు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. అవునమ్మా, వర్షం పడుతుంది, అందుకే సౌండ్ వస్తుంది. అభి thank you నాన్న, గాడ్ బ్లెస్ you. ఆపేస్తానండి. కనుక ప్రియులారా, నిర్గమకాండం 10వ అధ్యాయము 19వ వచనములో మనం చూస్తే ఆయన పడమటి గాలిని విసిరి చేసేటువంటి దేవుడు, విసిరి ఆ యొక్క కీడు నుండి తప్పించేటువంటి దేవుడు అని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. అదే నిర్గమకాండం 8వ అధ్యాయము 14వ వచనాన్ని నేను చదువుతున్నాను. జనములు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెనట. చూసారండి, ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితిలో ఆయన ఉగ్రత మనుషుల మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరస్వతి గారు, ప్రైజ్ లార్డ్ నాన్న, thank you so much, God bless you నాన్న. ప్రార్థన చేస్తున్నాను. యేసయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ కృప చేత నా తండ్రి సరస్వతిని మీరు జ్ఞాపకం చేసుకునండి నీ నామములో ప్రభువా.
జకరియా గ్రంథము 14వ అధ్యాయం 8వ వచనం. ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి సాగి సగము తూర్పు సముద్రముకును సగము పడమటి సముద్రము వరకును దిగును. వేసవి కాలమందును చలికాలమందును అలాగనే జరుగును. యేసయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మా సరస్వతి గారిని మీ గురించి ప్రార్థన చేసి నేను వాక్యాన్ని లైవ్ క్లోజ్ చేస్తాను. యేసయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దానియేలుని మీరు దృష్టించారు, మంచి ఆరోగ్యాన్ని కలుగు చేయండి. సరస్వతి గారికి కావాల్సిన మంచి ఆశీర్వాదాన్ని మీరు కలుగు చేయండి. యేసయ్యా మీ నామానికి మహిమకరంగా బిడ్డను నిలబెట్టమని పాద సన్నిధిలో ప్రార్థిస్తూ, ఏక నా తండ్రి లైవ్ లో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని పాద సన్నిధిలో ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Thank you so much అండి. లైవ్ లో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి నేను లైవ్ కార్యక్రమాన్ని చేస్తానండి. God bless you all. Thank you so much.